ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోసలే నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, జూపల్లి కృష్ణారావు గారి ఆశీర్వాదంతో ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గమనించి ఎవరికి ఏ అవసరం ఉందో అక్కడ తెలుసుకొని ఈరోజు మన జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ద్వారా ఈరోజు మన ముధోల్ నియోజకవర్గానికి 4 కోట్ల పైకి డబ్బులు తీసుకువచ్చి ఇక్కడ అభివృద్ధి పనులను తీసుకురావడం, చేయడం మొదలు పెట్టడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఈ విధంగా ఆ 4 కోట్ల గురించి వివరణ ఇవ్వడం జరిగింది. సమైక్య భవనాలు, అదేవిధంగా పల్లె పొలం బాటల్లో రోడ్లు, అంతేకాకుండా సీసీ రోడ్లు, అదేవిధంగా నూతన స్కూల్ భవనాలు, కంపౌండ్ వాల్లు, ఈ విధంగా అనేక పనులను తీసుకొచ్చి ముధోల్ నియోజకవర్గానికి ఎనలేని విధంగా అక్కడ సేవలు అందిస్తూ, కృషి చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గానికి ప్రగతి పథంలో నడిపించడానికి కృషి చేస్తున్నారన్నమాట. అందుకే ఈరోజు అక్కడ నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో శంకర్ చంద్రయ్య గారు, అదేవిధంగా భోజనం పటేల్ గారు, ముత్యంరెడ్డి గారు, గంగారెడ్డి గారు, బషీర్ భాయ్ గారు, బంకబాబు గారు తదితరులు పాల్గొని అక్కడ ఈ ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగిందన్నమాట. రాబోయే కాలంలో కూడా నారాయణరావు పటేల్ గారి అధ్యక్షతన మరెన్నో ఫండ్స్ తీసుకొచ్చి ఈ ముధోల్ నియోజకవర్గానికి ప్రగతి పథంలో నడిపేయడానికి కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో నారాయణరావు పటేల్ ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఎందుకోసం అంటే, ముధోల్ నియోజకవర్గంలో అన్ని మండలాల అభివృద్ధి కోసం మొన్న వారం రోజుల కింద భోసలే నారాయణరావు పటేల్ గారు ప్రతి మండలానికి తిరిగి మరి ఏ విలేజ్ నుంచి ఏ సమస్యలు ఉన్నాయో కొంత ప్రపోజల్ వచ్చినాయి. ఆ ప్రపోజల్ పంపడం జరిగింది. దాంట్లో మహిళా సమాఖ్య బిల్డింగ్స్, దాని తర్వాత school building compound walls, దాని తర్వాత పొలం బాట అనుకొని దగ్గర దగ్గర 4 కోట్ల 18 లక్షల 20 వేల రూపాయలతో మంజూరు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మంత్రి వారి ఆశీర్వాదంతో, భోస్లే నారాయణరావు పటేల్ గారి కృషితోని ఇవి డెవలప్‌మెంట్ కోసం వచ్చినాయి. ముధోల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మేము 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి భోస్లే నారాయణరావు పటేల్ గారు ఇన్ఛార్జ్, వారు ఈ ముధోల్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 25 కోట్ల రూపాయలతోని అభివృద్ధి చేయడం జరిగింది. ఇదే కాకుండా మరి రైతు భరోసా అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి, సన్న బియ్యం అనుకోండి, రేషన్ కొత్త కార్డ్స్ అనుకోండి, అన్ని విధాలా తీసుకొని అభివృద్ధి చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నారాయణరావు పటేల్ గారు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ప్రచారం మాధ్యమంలో హైదరాబాద్లో ఉండడం కారణంతో మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది వారు. మరి నేను ఇక్కడ లేని కారణంతో మరి నిన్న ప్రొసీడింగ్ వచ్చాయి. మీరు మొత్తం మండల అధ్యక్షులతో సమక్షంలో ఈ ప్రొసీడింగ్ ప్రెస్ మీట్ తీసుకుని ఇవ్వడం అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మేము ఇవాళ ప్రెస్ మీట్ తీసుకొని విడుదల చేస్తున్నాం. ఈ చాలా చక్కగా అభివృద్ధి చేసుకోవాలని మా యొక్క కోరిక. జై హింద్, జై కాంగ్రెస్. అన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యమంత్రులకు, మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జ్లకు మా ముధోల్ నియోజక ప్రజలు అక్కడికి వెళ్ళి ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
అభివృద్ధి కొరకై కంకణం కట్టుకొని ప్రజల యొక్క ఆదేశాలకు ఏవైతే ప్రజల పర్యటన, గ్రామాల పర్యటన సందర్భంగా ప్రజలు ఏవైతే పనులు అప్పచెప్పారో ఆ అన్ని పనులను మన భోస్లే నారాయణ పటేల్ గారు అభివృద్ధి కొరకై మహిళా సంఘాల బిల్డింగ్లు, ఏదైతే పొలం బాట వారికి రైతులకు రహదారి కోసం గ్రావెల్ పోయడం కోసం మంజూరు చేయడం జరిగింది. మరి అదే ఏడు మండలాలలో, అన్ని మండలాలలో స్కూల్ కాంపౌండ్ వాల్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనకు ప్రేమతో మరి మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి ప్రేమతో మనకు ఇవ్వడం జరిగింది. మన సారు భోస్లే నారాయణరావు పటేల్ గారు మన తాలూకా అభివృద్ధి కొరకై వారు మంత్రులు, మన సీఎం గారు మనకు ప్రేమతో ఈ పనులన్నీ ఇవ్వడం జరిగింది. వారికి మన ముధోల్ తాలూకా తరపు నుంచి మంత్రులకు, ప్రభుత్వంకు, మన ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి మన ముధోల్ తాలూకా తరపు నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు ధన్యవాదాలు తెలుపుతున్నారు.